కాదా పదహైదు వేల ఐదు నూరులు
పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నారు జత.
చెప్పేది కాదు, కొనిండేదే అవి ఆ రేటు.
కొనిండేదేనా? మళ్ళీ ఎవరన్నా అడిగితే ఎట్లా చెప్తారు, ఎట్లా ఇస్తారు?
పదహారున్నర చెప్పాలా, దానిపైన నూరు వచ్చినా యాభై వచ్చినా పదహైదు వేల ఆరునూరులు కానీ పదహారు వే పదహైదు వేల ఏడునూరులు కానీ ఇవ్వాల్సిందే, తప్పదు ఇంకా.
అంటే పదిహేడు వేలు అనుకో ఇచ్చేది.
అంత దూరం ఎవరు కొనరు.
కొన్నారా?
పదహైదు వేల ఏడునూరులు ఎనిమిది నూరుల కాడికి పదహారు లోపలే
పదహైదు వేల ఏడు వందలకి లాస్ట్ ఇస్తారనుకో.
ఇచ్చేది ఆటికే.
మీరు కొన్న రేట్కి రెండు వందలు పెట్టుకొని ఒక దాని మీద చెప్తున్నారు.
అంతే ఇంకా
ఎన్ని కేజీలు పడవచ్చునా మాంసపరంగా?
చెప్పలేం, ఒకటి అట్లా పడతాయి, ఒకటి ఇట్లా పడతాయి, చెప్పలేం.
ఒక పన్నెండు కేజీలతో సార్?
వస్తాయి, ఊర్లో ఉన్నాయి కదా పిల్లలు.
పన్నెండు కేజీలతో మాంసం.
క్యాన్యూస్
సికేఎస్నా? సరేనా, thanks. ఎన్ని ఉన్నాయన్నా ఇవి కట్ట?
ఇరవై ఏడు ఉన్నాయి.
ఇరవై ఏడు ఉన్నాయన్న. సరేనా, thanks.